Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నల్గొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఓ మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ఆ మూడు పాయింట్లను మనం క్రాస్ చెకింగ్ చేసి ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ విధంగా ఈ రైతు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఎంత డెప్త్ వెళ్ళాలి, ఎంతెంత లోతుల గ్యాప్లు వస్తాయి, మనకు ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది తెలుసుకొని బోర్ వేసుకోవడం ద్వారా అనవసరమైన పాయింట్లు వేసుకోకుండా రైతుకు ఇచ్చిన పాయింట్లో బెస్ట్ పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరిగింది. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందల తమ పొలాల్లో దొరికే అన్ని పాయింట్లో నీళ్ళు ఉండవండి. రైతుకు ఒక మూడు నుంచి ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకైతే ఒక మూడు నుంచి ఐదు పాయింట్ల వరకు దొరికే ఛాన్సెస్ ఉంటాయండి తమ పొలంలో. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుందండి. రైతులు మనల్ని కాంటాక్ట్ కాకుండా బో తమ సొంతంగా బోర్లు వేసుకుంటే దాంట్లో మూడు బోర్లు వేస్తే దాంట్లో ఒకటే బోర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. మిగతా రెండు బోర్లు ఫెయిల్ అయ్యి ఒక లక్ష రూపాయలు లక్ష యాభై వేలు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయండి. ఆ నష్టాన్ని రైతులు అనవసరంగా భర్తీ చేసుకోకుండా మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా రైతుకు తాము పెట్టించుకున్న పాయింట్లో కరెక్ట్గా నీళ్ళు వచ్చే పాయింట్ ఏది, ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏది, ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంతెంత లోతులో గ్యాప్లు వస్తాయి, మనకు ఎంత వాటర్ రానికి అవకాశం ఉంది, ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతుకు పూర్తి వివరాలతో రైతు పూర్తి వివరాలతో తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
నూట నలభై దాకా ఏం రాలే. నూట ఎనభైలు వచ్చినాయి, రెండు వందల అరవైలు వచ్చినాయి మళ్ళా.
నూట ఎనభైలా రెండు వందల అరవైలా?
రెండు వందల అరవైలో పుల్లు ఉప్పు నీళ్ళు కాకపోతే.
ఉప్పు నీళ్ళు పడ్డాయా?
ఆ నీళ్ళు మంచి లేవా?
మోటార్ తెచ్చిరా?
ఆ దించినాం, పోస్తుంది మూడు ఇంచులు.
మూడించులు వస్తుందా?
ఆ.
దించిన వీడియో ఉందా? మోటార్ దించిన వీడియో రన్నింగ్?